మాస్ వాళ్లకు అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి పెద్ద స్థాయి వాళ్లకు మాత్రమే అర్థమవుతుంది అన్నట్టుగా ఉంది ప్రస్తుతం ఏపీలో విపక్షాల తీరు. ప్రధానంగా జనసేన అధినేత Pawan Kalyan, APPCC chief YS Sharmila, AP BJP అధ్యక్షురాలు పురంధేశ్వరిల వ్యవహారం ఇప్పుడు సామాన్యుడికి అర్థం కావటం లేదనే చర్చ తెరపైకి వచ్చింది. అందుకు కారణం గత కొన్ని రోజులుగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు. ఏపీలోని విపక్షాల్లో ప్రస్తుతం టీడీపీ, జనసేనలు మాత్రమే పొత్తులో ఉన్నాయి. మిగిలిన కాంగ్రెస్, బీజేపీలు ప్రస్తుతానికి సింగిల్ అనే చెప్పాలి. కాకపోతే పురంధేశ్వరి మాత్రం బీజేపీకి, జనసేనకు పొత్తు ఉందని చెబుతుంటారు. పవన్ మాత్రం తనకు చంద్రబాబుతోనే బాగుంటుందని అక్కడే ఉంటున్నారు. మరో 10 ఏళ్ల పాటు కలిసే ఉంటామని బహిరంగంగానే చెబుతున్నారు. అవి పురంధేశ్వరికి వినిపించినా జనసేనపై ఉన్న అభిమానంతోనే ఏమో కానీ వినిపించినట్టే ఉంటున్నారు. ఇక తాజాగా ఏపీలోకి ఎంటరయ్యారు వైఎస్ షర్మిల. ఈమె ఎంటరయ్యాక ఏపీ కాంగ్రెస్లో కదలికలు వచ్చాయని, కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం వచ్చిందని చెబుతున్నారు. ఇక ఈమె మైకు పట్టుకుంటే కేంద్రంలోని బీజేపీని, రాష్ట్రంలోని వైసీపీని ఉతికి ఆరేస్తున్నారు. ఆ విమర్శల్లో ఎంత హేతుబద్ధత ఉంది అనే సంగతి కాసేపు పక్కన పెడితే కన్నార్పకుండా ఆరోపణలు గుప్పిస్తున్నారు. అప్పుడప్పుడు తగిలీ తగలనట్టుగా చంద్రబాబును కూడా తమలపాకుతో కొడుతున్నారు. అదంతా ఒకెత్తైతే బీజేపీకి షర్మిల ఏకిపారేస్తారంటూ గుక్కు తిప్పకోకుండా బండకేసి బాధేస్తుంటే ఏపీలో ముందుగా స్పందించాల్సిన పురంధేశ్వరి సైలెంట్గా ఉంటున్నారు. టీడీపీతోనే తన ప్రయాణమని పవన్ మాటలు ఎలా వినిపించనట్టు ఉంటున్నారో, మోడీని షర్మిల బంతాడుతున్నా కూడా తనకు బీజేపీకి, తనకు మోడీకి ఏమీ సంబంధం లేదన్నట్టుగా మౌనాన్నే తమ భాషను చేసుకుని కాలం గడుపుతున్నారు. విభజన అనంతరం ఏపీకి రెండు పాచిపోయిన లడ్లు ఇచ్చారంటూ కామెంట్ చేసి అనంతరం వారి చంకనెక్కిన పవన్ కళ్యాణ్ను కూడా షర్మిల ఏమీ అనడం లేదు. హోదాతో ఏమొస్తుంది అని ప్రజలను ప్రశ్నించి రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచిన చంద్రబాబుతో అంటకాగుతున్న పవన్పై షర్మిల ఒక్క విమర్శ కూడా చేయడం లేదు. ఇదే సమయంలో ప్రత్యేక హోదా అనే అంశాన్ని బిల్లులో పెట్టని కాంగ్రెస్ పార్టీని పవన్ ఏమీ విమర్శించడం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే పవన్ గురించి షర్మిల మాట్లాడటం లేదు. షర్మిల ఏకిపారేస్తున్నా పురంధేశ్వరి నోరు విప్పటం లేదు. షర్మిల గురించి పవన్ ప్రస్తావించటం లేదు. దీంతో కేంద్రంలో జుట్టు జుట్టు పట్టుకుంటున్న బీజేపీ, కాంగ్రెస్లు ఏపీలో ఇలా తెర వెనుక స్నేహం ఎలా చేస్తున్నాయనేది సామాన్యుడికి అర్థం కావటం లేదని అంటున్నారు. ఒకవేళ జగన్ను ఓడించాలనే ఆలోచనతోనే షర్మిలమ్మ అన్ని పార్టీలతో కుమ్మక్కైందా అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఈ రిలేషన్పై పొత్తుల తర్వాతైనా వీరు నోరు విప్పుతారా, లేక ఎన్నికలయ్యాక ఏకంగా ఒకేసారి స్పందిస్తారా అనేది వేచి చూడాలి. ఇక ఇదిలా ఉంటే రాబోయే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా జనసేన, టీడీపీ కలిసి ముందుకు వెళ్లాలని ఆయా పార్టీల అధినేతలు నిర్ణయించుకున్న సంగతి తెలిసిందే. అయితే పలు నియోజకవర్గాల్లో స్థానిక పరిస్థితులు జనసేన, టీడీపీ కలిసి పనిచేసేలా లేవు. పొత్తులో భాగంగా టికెట్ త్యాగం చేయటానికి రెండు పార్టీల శ్రేణులు లేకపోవడం ఆయా పార్టీల అధినేతలకు తలనొప్పిలా పరిణమించే పరిస్థితులు నెలకొన్నాయి. గుంటూరు జిల్లా తెనాలిలో తెలుగు తమ్ముళ్లు తిరగబడుతున్నారు. రెండు పార్టీల పొత్తులు ఇంకా ఖరారు కాకపోయినా పలు నియోజకవర్గాల్లో జనసేన పోటీకి సిద్ధమవుతుండటంతో ఆ నియోజకవర్గాల్లోని టీడీపీ గుర్రుగా ఉంది. పొత్తులో భాగంగా సీట్లు ఖరారు కాకముందే తామే పోటీ చేస్తామని ఎలా చెబుతారంటూ ప్రశ్నిస్తున్నారు. ఓ పక్క అధికార వైసీపీ అభ్యర్థుల ఎంపికలో చాలా ముందంజలో ఉంది. ఇప్పటికే 3 జాబితాల్లో 50కి పైగా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను ప్రకటించింది. తెలుగుదేశం, జనసేన కూటమి మధ్య ఇప్పటివరకు సీట్ల సర్దుబాటే జరగలేదు. సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ప్రకటనపై ఆయా పార్టీల అధినేతలు chandrababu, pawan kalyan ఇటీవల సమావేశమయ్యారు. త్వరలో ఉమ్మడిగా తొలి జాబితా విడుదల చేయాలని నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. అయితే ఆదిలోనే హంసపాదుగా జనసేన పార్టీ కోరుకునే మొదటి అసెంబ్లీ సీటులోనే ఇరు పార్టీల మధ్య పెద్ద పంచాయతీ నెలకొంది. జనసేన పార్టీలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న నాదెండ్ల మనోహర్ తెనాలి అసెంబ్లీ స్థానం నుండి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. పొత్తులో భాగంగా అధికారికంగా తెనాలి సీటును ఖరారు చేయకముందే జనసేన అభ్యర్థిగా మనోహర్ పోటీ చేస్తానని ఎలా ప్రకటన చేస్తారని తెలుగు తమ్ముళ్లు ప్రశ్నిస్తున్నారు. అయితే తెనాలి టికెట్ను సీనియర్ టీడీపీ నేత, మాజీ మంత్రి ఆలపాటి రాజాకే కేటాయించాలని ఆ పార్టీ ద్వితీయ స్థాయి నేతలు పట్టుబడుతున్నారు. పొత్తులో భాగంగా తెనాలి సీటును జనసేనకు కేటాయిస్తే మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామని టీడీపీ నేతలు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ జనసేనకు కేటాయిస్తే రెబల్ అభ్యర్థిగా రాజా పోటీ చేస్తారని అంటున్నారు. కొందరు నేతలు ఇప్పటికే ఆలపాటి రాజాతో సమావేశమై చర్చించారు. పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూద్దామని, తొందరపడవద్దని పార్టీ నేతలకు ఆలపాటి రాజా సూచించినట్టు తెలుస్తోంది. మరోపక్క ఆలపాటి రాజా పార్టీ నేతలతో ఆత్మీయ సమావేశానికి సిద్ధమయ్యారు. నియోజకవర్గంలో టీడీపీ, జనసేన మధ్య ఉన్న వైరుధ్యం కారణంగా సవ్యంగా ఓటు ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి లేదనే మాట వినపడుతోంది. తెనాలి నియోజకవర్గంలో నాదెండ్ల మనోహర్, ఆలపాటి రాజా మధ్య దశాబ్దాల కాలంగా రాజకీయ వైరం ఉంది. 2009 నుండి వీరు ప్రత్యర్థులుగా ఉన్నారు. నియోజకవర్గాల పునర్విభజనకు ముందు వేమూరు నుండి గెలిచిన ఆలపాటి రాజా టీడీపీ హయాంలో మంత్రిగా పనిచేశారు. 2009 ఎన్నికల్లో తెనాలిలో కాంగ్రెస్ అభ్యర్థిగా నాదెండ్ల మనోహర్ కేవలం 2800 ఓట్ల మెజారిటీతో ఆలపాటి రాజాపై విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థికి 37,000కు పైగా ఓట్లు వచ్చాయి. 2014 ఎన్నికల్లో ఆలపాటి రాజా వైసీపీ అభ్యర్థిపై విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో ఆలపాటి రాజా వైసీపీ అభ్యర్థి శివకుమార్పై 17,649 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. జనసేన పార్టీ తరపున పోటీ చేసిన నాదెండ్ల మనోహర్కు 17,000కు పైగా ఓట్లు వచ్చాయి. దీన్ని బట్టి చూస్తే నియోజకవర్గంలో జనసేన పార్టీకి సొంతంగా గెలుపునకు అవసరమైన బలం లేకపోయినా అభ్యర్థుల గెలుపోటములపై ప్రభావం చూపే స్థాయిలో ఓటింగ్ ఉంది అనేది అర్థమవుతోంది. మరోపక్క నియోజకవర్గంలో ఈ పరిస్థితులను వైసీపీ క్యాష్ చేసుకోవాలని భావిస్తోంది. పొత్తులో భాగంగా జనసేనకు ఈ టికెట్ ఇస్తే ఆలపాటి రాజాను పార్టీలోకి ఆహ్వానించాలని వైసీపీ భావిస్తోందట. టీడీపీ నుండి వైసీపీలో చేరిన విజయవాడ ఎంపీ కేశినేని నానికి టికెట్ కన్ఫర్మ్ చేశారు. అలాగే తిరువూరు నుండి చేరిన నల్లగట్ల స్వామిదాసుకు దాదాపు టికెట్ ఖరారు చేసింది వైసీపీ. ఇప్పుడు తెనాలి నుండి సీనియర్ నేత ఆలపాటి రాజా వస్తే కూడా వైసీపీ టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.